హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లి శివాన్ ఫ్రెండ్స్. మా బావ తాటి చెట్లు ఎక్కుతాను ఫ్రెండ్స్. తాటికాయలు తింటాం ఈరోజు.
ముదిరిపోలు ముదిరిపోలు పెద్దకాయలు.
చూడండి ఫ్రెండ్స్, కాయేమో నల్లగా ఉందంటాడు, ముదిరిపినాయి లేదో అంటాడు ఫ్రెండ్స్. కొట్టినాకైతే తెలుస్తుంది, తింటాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్,
ఈ పంది పది సంచులు తెచ్చింది ఫ్రెండ్స్ మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న తాటి చెట్టు ఎక్కినాడు, తాటికాయలు తింటున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రెండు సంచులు తెచ్చినాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చెక్కలు ఈ చెక్కలు ఊరికి కొట్టి వేస్ట్ ఈ బుద్ధి తిన్నాను.
అన్నీ ముదిరిపోయినాయి ఫ్రెండ్స్, తినలేకపోయినా.
దగ్గరికి తీసుకురా.
మా బామ్మారిది అయితే పాపం చూడండి, చెక్కలైనా వదిలిపెట్టుకుని కొట్టి కొట్టి పెడుతున్నా. పూర్తిగా ముదిరిపోయినాయి ఫ్రెండ్స్, ఒక్క కాయ కూడా బాగాలేదు.
చూడండి ఫ్రెండ్స్, గింజ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో.
కొబ్బరి కొబ్బరి కంటే గట్టిగా ఉంది.
దీనికా అదో ఇంకో చెట్టు కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఎట్లయితుంది ఏమో.
బా గట్టిగా ఉన్నాయిరా. చూడండి ఫ్రెండ్స్, ఇంకో తాటి చెట్టు ఎక్కుతాండు. వచ్చినందుకు ఖాళీగా పోకూడదని నాలుగే నాలుగు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేము నలుగురు ఉన్నాం ఈడ. మంచిగా ఒక కాయ అయితే తింటాం. అయితే నీళ్ళకాయలు చిన్నవే ఫ్రెండ్స్, బాగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నాలుగు కాయలు అయితే కొట్టినాడు, మళ్ళీ బురదలో పడినాయి ఫ్రెండ్స్. మా బామ్మారిది అయితే తెచ్చాను చూడండి. వచ్చి నాలుగు కాదే ఆరో ఏడు ఉన్నాయి. చూపి ముని ముని చూపి తాటికాయలు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళకాయలు వచ్చినందుకైతే రెండు చెట్లకాయ అయితే దొరికినాయి మాకు.
ఉంటాయి దీంట్లో కూడా
అడిగిరా అడిగిరా, నేను నీట్గా కొట్టిస్తారా.
చూడండి ఫ్రెండ్స్, తాటికాయలు అయితే కొడతాను. అన్ని నీళ్ళకాయలు ఫ్రెండ్స్, బాగున్నాయి చిన్న అయినా.
నీళ్ళన్నీ వాయినా
తీయాగునా ఏదానికి తీస్తాను? అట్టే తినేచ్చే పోతుంది. ఏది దానికి తీసేది? నీళ్ళు పోతాయి.
నీళ్ళన్నీ
అట్టే తినే
చూడండి ఫ్రెండ్స్, మా బామ్మారిది అయితే తింటాండు బాగా. ఎట్టున్నాయి?
ఏం లేదు దీంట్లో,
ఏం కావాలి నీకు?
పాకంలో అయితే కాయ.
కొంచెం ఉంది.
నీళ్ళకాయ ఇంకొంచెం కాక ఎందుటే ఫ్రెండ్స్. మా బావ బీర్చాండు. హాయ్ చెప్పు బావ, చాలా రోజులు అవుతుంది వీడియోలోకి రాక. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు తింటాడా ఫ్రెండ్స్?
దో
ఎట్లున్నాయి బావా?
దో
బాగానే ఒక రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
మా బామ్మ చూడండి ఫ్రెండ్స్, బీర్చాండు. దాంతో లేకపోయినా కానీ అదేమి ఏమంటారు బా, టెంకాయ నీళ్ళల్లో నేత కొబ్బరి ఉంటారులే, ఆ విధంగా బీడ్చాండు వేసి. అయిపోయిందిలే ముని, వదిలే ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, ఉంది మామ ఇదో.
అది కూడా తినేసేటట్టుండవు ఆటను చూచే. మా బామ్మారిదికి అది కూడా సరిపోయట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉత్త చేతులు పోతాను ఇంటికి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఓపెన్ చేసినాక ఉంది చూడండి ఫ్రెండ్స్.
తిను తిను. ఉత్త చేతులు పోతాను ఫ్రెండ్స్. రెండు పట్టలు తెచ్చినాం బాగా సంచులు, రెండు ఖాళీ సంచులు ఎత్తుకొని పోతాను. దా చూడండి ఫ్రెండ్స్, చిన్న అయినా కానీ బాగానే ఉన్నాయి. ఎట్టయితే మొత్తానికైతే చెట్టు ఎక్కినందుకుగా తింటాను. అయిపోయింది అది, రాలే
రావాలంటే ముద్రకాయ కొట్టుకోవాలి.
అయిపోయినాయిలే ముని, తగిలించుకుంటావు.
ఇడుచో వన్యా చెప్పినాక ఇన్ను రొంత పనికిరావన్నాయి.
చెక్కల్లే ఇక్కడ మంచి.
ఎమ్మెల్యే గారి
చూడండి ఫ్రెండ్స్, మా బామారిది ముదురు చెక్కైనా వదిలిపెట్టలేదు, దాన్ని కూడా తినేటట్టు ఉన్నాడు. మా బామారిది కడుపు ఏ సరిపో సామాన్యంగా ఫ్రెండ్స్ కదా ముని. చూపి కాయ చూపేది, ఆ కాయ కాయను మింగేస్తాడు ఫ్రెండ్స్ మా బామారిది.
చెక్క ఫ్రెండ్స్, ఈ చెక్కలు
ఆరే ముని స్వామి, ఏందానికి అది చూడు, ఎందుకు దాంతో
పదాంపా గాన్లు చేసుకోవచ్చు,
గాలి చేసి ఆడుకుంటాడట ఫ్రెండ్స్. చెప్పు, గాలి చేసి ఆడుకుంటాడు బాగా.
గాన్లు చేసి ఆడుకుంటాం ఫ్రెండ్స్.
మూతి ఇప్పుడు కొడతా బండి.